మానవుడు రక్షణ పొందడానికి, నిత్య జీవాన్ని పొందడానికి, పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి ఏ మాటలు వినాలో, ఏ మాటలు వింటే మానవుని జీవితానికి ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించే భాగ్యము కలిగిద్దో ఆ మాటలు చెప్పేవారే దేవుని సేవకులని. ఆ దేవుని సేవకుని ఇంటికి పిలిపించుకొని దేవుని దూత పరలోకంలో నుంచి వచ్చి పనిగట్టుకొని వచ్చి మరి కొర్నేలుతో చెప్తున్నాడు. చూసారా, అంత గొప్ప శతాధిపతి, ఆయన ఒక పోలీసే. ఇందాక మనం చెరసాల నాయకుడి గురించి విన్నాం, ఆయన ఒక పోలీసే. ఆయనేమో జైల్లో కేపరు, చెరసాల కనిపెట్టేవాడు, దొంగలను అక్కడ ఉన్నటువంటి ముద్దాయిల్ని కాసేవాడు. ఈయనేమో బయట డ్యూటీ చేస్తూ ఉండేవాళ్ళు. ఈయన కిందే వంద మంది పోలీసు వాళ్ళు ఉండారు. శత అని అంటే వంద, వంద మంది మీద అధికారి ఈయన, శతాధిపతి. ఈ పోలీసు ఆయన కూడా ప్రార్థన చేస్తూ ఉంటే దేవుని దూత వచ్చేసి దేవుని దూత చెప్తున్నాడు, నువ్వు నీ ఇంటికి సేవకుడిని పిలిపించుకో, దేవుని సేవకుడిని. అతడు వచ్చి నీకు నీ ఇంటి వారికి రక్షణ పొందడానికి దేవుని మాటలు చెప్తాడు. దేవుని సేవకులు ఎందుకు పంపబడ్డారో, దేవుని సేవకుల యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలియాలి తప్పకుండా. దేవుని సేవకుల్ని అపార్థం చేసుకోకూడదు, వారు చెప్పే మాటలను అపార్థం చేసుకోకూడదు. వారు చెప్పే మాటలలో ఎంత పరమార్థం ఉంది, వారు చెప్పే మాటలలో నా జీవితానికి ఎంత మేలు కలిగిద్ది, నా కుటుంబానికి ఎంత మేలు కలిగిద్ది, అది ఆలోచన చేయగలగాలి. దయ్యం తెలుసుకొని దయ్యం చెప్తా ఉంది, వీరు సర్వోన్నతుడైన దేవుని సేవకులు, వీళ్ళు మీకు రక్షణ మార్గాన్ని ప్రచురించు వారై ఉన్నారు.